హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Hari, Telangana భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, పక్కన కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. అంటే మే లాస్ట్ లో నేను సర్వే చేయడం జరిగిందండి. ఇది జూన్ 18వ తారీఖు నాడు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఈ రైతు సంతోషంగా ఇలాంటి వాటర్ అంటే ఆ ఏరియాలో చూడటం మొదటి టైం కాబట్టి సంతోషంగా నాతో అయితే షేర్ చేసుకోవడం జరిగిందండి. గతంలో ఇదే ల్యాండ్ లో దాదాపు 12 నుంచి 13 బోర్లు అయితే వేసుకోవడం జరిగింది. చుక్క నీళ్లు రాకపోవడంతో నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వుకుంటూ నా సక్సెస్ రేట్ ను చూసుకుంటూ పిలుచుకోవడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి దూంపేట అండి. మండలం వచ్చేసి కథలాపూర్, జిల్లా వచ్చేసి జగిత్యాల జిల్లా అండి. ఈ రైతు పేరు శ్రీరాముల రవి అనే రైతుకు ఇతనికి ఉన్న 2.5 ఎకరాల పొలం అండి, భూమి అండి. ఈ భూమిలో సర్వే చేయడం జరిగిందండి. దాదాపు 12 బోర్లు అయితే ఫెయిల్ అవ్వడం, అంటే 12 నుండి 13 బోర్లు అయితే ఫెయిల్ అవ్వడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే ఈ ల్యాండ్ అంతా కొంత భాగం అంటే హై ఎలివేషన్ లో ఉంటది, కొంత లో లైన్ ఏరియాలో ఉంటది. ఆ లో లైన్ ఏరియాలో వాటర్ డిపాజిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటది కాబట్టి, అంటే ఇది కంప్లీట్ గ్రానైటిక్ ఫార్మేషన్ అండి. సో ఈ ఫార్మేషన్ లో లో లైన్ ఏరియాలో వాటర్ డిపాజిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ అంటే మేము చదువుకున్న సబ్జెక్టు మాకు తెలిసి ఉంటాయి కాబట్టి మాకుండే నాలెడ్జ్ తోటి సర్వే చేయడం జరిగిందండి. ఒక పక్కన సైంటిఫిక్ గా అంటే శాటిలైట్ వరకు, మరో పక్కన నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ ఇన్స్ట్రుమెంట్ అండి. ఈ రెండింటిని కోరిలేట్ చేసుకుంటూ లో లైన్ ఏరియాలో సర్వే చేయడం జరిగిందండి. దాదాపు ఈ లో లైన్ ఏరియాలో 3 పాయింట్లు డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఇది రెండో పాయింట్ అండి. ఈ రెండో పాయింట్ నేను ఫస్ట్ ప్రయారిటీ కింద ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రయారిటీ కింద ఇస్తే ఇది దాదాపు 2.5 నుంచి 3 ఇంచుల వాటర్ అయితే వచ్చిందని చెప్పేసి రైతు సంతోషంగా అయితే నాతోటి షేర్ చేసుకోవడం జరిగిందండి. సో రైతు సోదరులారా, ఒక జియాలజిస్ట్ అనేవాడు మీ భూమికి వచ్చినప్పుడు అక్కడ local hydrogeological condition, local geological condition, local formation అంతా తెలిసి ఉంటది కాబట్టి సైట్ సెలెక్షన్ చేసేటప్పుడు ఆ జియాలజిస్ట్ కు పర్ఫెక్ట్ ఉంటది కాబట్టి జియాలజిస్ట్ అనేటోడు పర్ఫెక్ట్ సైట్ సెలెక్షన్ చేసుకుని మీకు సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడండి. సో ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ అంటే ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటుందండి. వేస్ట్ గా డబ్బులు అయితే వృధా చేసుకోకండి అండి. లోకల్ కొబ్బరికాయతోనూ వంకాయ టెంకాయతో చూపించుకొని సర్వే చేయించుకొని డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఒక జియాలజిస్ట్ అనేవాడు అతనికి ఉండే నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటది కాబట్టి, సబ్జెక్ట్ చదివి ఉంటాడు కాబట్టి, రీసెర్చ్ చేసి ఉంటాడు కాబట్టి మీకు సాధ్యమైనంత వరకు మంచి రిజల్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారండి. నేనైతే ఒక రైతుకు అంటే రైతులకు దాదాపు 92 నుంచి 95% సక్సెస్ రేట్ అయితే ఇస్తా ఉన్నానండి. ఒక 5% అనేది not recommend, అంటే ఆ ఏరియా కండిషన్ బాగలేనప్పుడు రైతుకైతే వద్దమ్మా అని చెప్పేసి సజెషన్ చేస్తా ఉన్నానండి. ఎందుకంటే రైతు ఇస్తే పాయింట్ గన్ షాట్ గా పడే ప్రయత్నం అంటే సక్సెస్ కావాలా, లేదంటే లేకపోతే లేదని చెప్పేసి చెప్తా ఉన్నామండి. సో ఇలాంటి విషయాలను మీరు గమనించాలి. గమనించి ఒక మంచి జియాలజిస్ట్ ని సెలెక్ట్ చేసుకుని పిలిపించుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ పొంది మంచి సంతోషంగా ఉండే అవకాశాలు ఉంటాయండి. సో thank you, ధన్యవాదాలండి.